Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి, మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో, మీ ఫ్రెండ్ అవనివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ అవనివ్వండి, రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు అవ్వచ్చు, ఎక్స్ పార్ట్నర్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, మీ మనసులో ఉన్న వ్యక్తి థర్డ్ పార్టీని వదిలి మీ విలువ తెలుసుకుని మీ దగ్గరికి వస్తారా? దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో రీడింగ్లోకి వెళ్దాము. ఒకసారి డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్ అండ్ మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా తలుచుకోండి. అలాగే డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అలాగే మీ ఇద్దరి మధ్య జరిగిన మెమరీస్ ఏవైతే ఉన్నాయో అవి కూడా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో మీ లైఫ్లో జరిగినట్టు ఉంటే కనుక ఈ రీడింగ్లో మీ ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టు. సో ఏదో చూద్దాంలే అన్నట్టుగా చూసేసి ఇది మాది కాదు అని చెప్పి కామెంట్లు, నెగిటివ్ కామెంట్లు పెట్టే వాళ్ళ సంగతి చెప్తున్నాను. సో నేను మీ పర్సనల్ రీడింగ్ తీయట్లేదు, మీరు స్కిప్ చేసుకుంటా వీడియో చూస్తే మీకు కనెక్ట్ అవ్వాలని ఎలా అవుతుంది? సో మీకు కనెక్ట్ అవ్వాలంటే మీరు స్కిప్ చేయకుండా చూడడం ఒకటి. అండ్ ఇది ఎవరి జనరల్ రీడింగ్ నేను తీయట్లేదు, ఎవరి నేమ్స్తోనూ ఎవరి డేట్ ఆఫ్ బర్త్తోనూ తీయట్లేదు. సో ఎవరి ఎనర్జీస్ హండ్రెడ్ పర్సెంట్ మీరు జెన్యున్గా చూడాలి, దీంట్లో నాకు ఏమైనా కనెక్ట్ అవుతుందేమో అన్న ఉద్దేశంతో మీరు చూస్తే మాత్రమే కనెక్ట్ అవుతాయి. సో వీడియో స్కిప్ చేసుకుని అది ఇదని కామెంట్ పెట్టే వాళ్ళకి సంగతి చెప్తున్నా అంతే. సో చూద్దాము, మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నరు థర్డ్ పార్టీని వదిలి మీ వాల్యూ తెలుసుకుని మీ దగ్గరికి వస్తారా? Six of swords, three of swords, Hermit, Knight of Pentacles, the High Priestess, Ten of Wands, Justice, Six of Wands, Four of Cups, Six of Pentacles, Queen of Swords, Queen of Pentacles, Four of Pentacles, Three of Wands, Wheel of Fortune, Wheel of Fortune, the Moon. So మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో థర్డ్ పార్టీని వదిలేసి మీ లైఫ్లోకి మీ విలువ తెలుసుకుని వస్తారా అంటే డెఫినెట్గా వస్తారు, మీకోసం వస్తారు. థర్డ్ పార్టీ మీరు థర్డ్ పార్టీ కోసం మిమ్మల్ని హర్ట్ చేసి మిమ్మల్ని బాధ పెట్టి అండ్ ఎన్నో రకాలుగా అంటే మీరు మిమ్మల్ని బ్లేమింగ్ చేయడమో, లేకుంటే మిమ్మల్ని తప్పు పట్టడమో, లేకుంటే పాస్ట్లో మీరంటే ఎంత ఇష్టమన్నారో అంతే అసహ్యించుకుని నెగిటివ్ మాటలని బ్లేమింగ్ చేసి మీ లైఫ్లో నుంచి థర్డ్ పార్టీ కోసం వెళ్ళిపోయారు. థర్డ్ పార్టీ కోసమే వెళ్ళిపోయారు, డెఫినెట్గా థర్డ్ పార్టీ కోసం వెళ్ళిపోయారు. అండ్ పోనీ వెళ్ళేటప్పుడు ఏమన్నా వాళ్ళ సిచ్యువేషన్ ఏదైతే ఉందో, సో ఇప్పటి వరకు నేను ఏదో టైం పాస్కి నీ లైఫ్లోకి వచ్చాను, సో నా టైం పాస్ అయిపోయింది నీతో, ఇప్పుడు నేను వేరే రిలేషన్షిప్లోకి వెళ్తున్నాను, ఇప్పుడు నాకు వాళ్ళ మీద ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి వాళ్ళ మీద వెళ్తున్నాను అని చెప్పి వెళ్ళారా? అలానూ వెళ్ళలేదు. లేదా వాళ్ళకి ఏదైనా థర్డ్ పార్టీ అంటే కంపల్సరీ ఆపోజిట్ జెండరు, లేకుంటే వైఫ్ ఆర్ హస్బెండ్, మ్యారేజ్ అయ్యి వైఫ్ ఆర్ హస్బెండ్ అయ్యి ఉండొచ్చు, లేకపోతే ఫ్యామిలీ మెంబర్స్ అయ్యి ఉండొచ్చు, లే ఫ్రెండ్స్ అయ్యి ఉండొచ్చు. ఒక థర్డ్ పర్సన్ అనేది ఉన్నారనమాట. ఆ వాళ్ళ వల్ల మాత్రమే వెళ్ళిపోయారు. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళకి ఏంటంటే ఈ రిలేషన్షిప్లో ఉంటే అంత ప్రాబ్లం అవుతుందేమో అన్న విధంగా ఒక బర్డెన్ లాగా ఫీల్ అయ్యి, ఎందుకు ఈ థర్డ్ పార్టీ వల్ల ఇది ఒక బర్డెన్ లాగా ఫీల్ అవుతున్నారని మీరు ఉండడం వల్ల దానికి నార్మల్గా వెళ్ళిపోవడానికి వెళ్ళిపోవచ్చు. సో ఒకప్పుడు నేను నాకు నేను చాలా ఫ్రీగా ఉన్నాను కాబట్టి, లేకపోతే నేను చాలా నిన్ను ఇష్టపడ్డాను, అప్పుడైతే అట్రాక్షన్లో ఇష్టపడ్డాను, అప్పుడు నేను ఖాళీగా తిరుగుతూ ఉన్నాను, నాకు టైం పాస్కి ఒకళ్ళు కావాలి కాబట్టి నీ లైఫ్లోకి వచ్చానని చెప్పి వెళ్ళొచ్చు. ఇప్పుడు నాకు ఆ టైం పాస్ అవసరం లేదు, నాకు ఏదో ఒకటి రెస్పాన్సిబిలిటీ ఉన్నాయనో ఏదో ఒకటి చెప్పొచ్చు. బట్ అలా చెప్పకుండా వెళ్ళిపోయారు. ఇంకా నెగిటివ్గా మిమ్మల్ని మీ మీరు వాళ్ళ లైఫ్లో రావడం వల్లేనే వాళ్ళ లైఫ్ నాశనమైంది అన్నట్టు, మీరు వాళ్ళ లైఫ్లో ఉండడం వల్లనే వాళ్ళ లైఫ్లో హ్యాపీనెస్ లేదన్నట్టు, మీరు వాళ్ళ లైఫ్లో ఉండడం వల్లనే వాళ్ళకు లైఫ్ అనేది నెగిటివ్ అన్నీ జరుగుతున్నట్టుగా బ్లేమింగ్ చేసి హర్ట్ చేసే విధంగా మాట్లాడి మీరు చాలా చేసిన ఫైనాన్షియల్ హెల్ప్ కూడా చేశారు. ఫైనాన్షియల్ హెల్ప్ చేశారు. అండ్ ఫైనాన్షియల్ హెల్పే కాకుండా వాళ్ళకి ఎప్పుడు ఏం కావాలన్నా అన్నీ చూసుకున్నారు. ఈవెన్ వాళ్ళు తిన్నారా లేదా, లేకపోతే ఏదైనా ప్రాబ్లమ్ అడిగి తెలుసుకుని మరీ వాళ్ళు అడగకుండానే చేసినవి చాలా చాలా ఉన్నాయన్నమాట. అయినా కూడా మిమ్మల్ని బ్లేమింగ్ చేసి, మిమ్మల్ని పాయింట్ ఔట్ చేసి వెళ్ళిపోయారు అంటే రీజన్ ఏంటంటే వాళ్ళ అవకాశాన్ని బట్టి, అంటే వాళ్ళకి కన్వీనియంట్ని బట్టి వాళ్ళ మెంటాలిటీ అనేది చేంజ్ చేసుకుంటూ ఉంటారు. ఎదురు వాళ్ళు సా వాళ్ళ లైఫ్లో ఇప్పుడు మీ వల్ల ప్రాబ్లం ఉండదు అని అనుకుంటే కనుక డెఫినెట్గా మీతో గొడవ పడుతూ అయినా కూడా వాళ్ళ లైఫ్లో ఉంటారు. లేదు మీ వల్ల ఏదైనా ప్రాబ్లం అవుతుంది ఫ్యూచర్లో, లేకుంటే ఆ థర్డ్ పార్టీకి విషయంలో అయినా కూడా మీ వల్ల వాళ్ళకి ప్రాబ్లం అవుతుందని అనుకుంటే అసలు ఏమీ లేకుండానే గొడవ క్రియేట్ చేసుకుని పక్కకు వెళ్ళిపోవాలని, ఏంటంటే ఎలా అయినా వదిలించేసుకోవాలి, అదే వీళ్ళ ఉద్దేశంలో ఉన్నారనమాట. అలానే మీ లైఫ్లో నుంచి వెళ్ళారు. ఎందుకంటే మీరు మీ వల్ల ఏదో ప్రాబ్లము ఒక బర్డెన్ లాగా ఫీల్ అవుతున్నారు అనమాట. ఒకప్పుడు మీరే ఇష్టము, మీరు లేకపోతే ఉండలేనన్న పర్సను మీరే కావాలని వెంటబడి కొంతమంది సూసైడ్ లాంటివి చేసుకుని బ్లాక్మెయిల్ చేసి ఇలాంటివన్నీ చేసి మరీ వెంటపడి మరీ మిమ్మల్ని ఒక ఎడిక్షన్లో ఉంచిన పర్సన్. ఎందుకంటే మీ నేచర్ బాగా తెలుసు అనమాట. ఎందుకంటే మీ నేచరు ఒక సాఫ్ట్ నేచరు, ఎవరినైనా కూడా ఈజీగా అట్రాక్ట్ అయ్యే మెంటాలిటీ. ఎవరైనా కొంచెం ప్రేమగా మాట్లాడితే నిజమేనేమో, నిజంగానే వీళ్ళకి నా మీద ఎంత ప్రేమ ఉందేమో అన్న విధంగా మీరు బిహేవ్ చేసుకో, అంటే మీ మెంటాలిటీ అంతా చేంజ్ అయిపోతుంది అనమాట. సో వీళ్ళ కోసం ఏమైనా చేయాలో అన్న విధంగా ఆలోచించిపోతుంది. అలాంటిది మీ పార్ట్నరు కొంచెం ప్రేమ చూపిస్తే అదే మీకు ఇన్ఫినిటీగా అనిపించింది, అన్కండిషనల్ లవ్గా అనిపించి మీరు వాళ్ళ మీకు మీరు వాళ్ళకి ఒక అన్కండిషనల్ లవ్ అంటే లిమిట్లెస్ లాగా మీరు వాళ్ళకి ఆ లవ్ అనేది ఇచ్చారనమాట. సో ప్రతి విషయంలో, కేరింగ్ విషయంలో, రెస్పాన్సిబిలిటీస్ విషయంలో, ఒకవేళ మీకు ఏమైనా హెల్త్ బాగోపోయినా మీకు అన్ని రకాలుగా మార్నింగ్ లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునేదాకా ఈవెన్ ఇప్పటికీ కూడా మీరు వాళ్ళ థాట్స్లోనే బతుకుతున్నారు, వాళ్ళ emotions తోనే బతుకుతున్నారు. సో అలా ఉన్నారు మీరు. వాళ్ళు ఏంటంటే మీ వీక్నెస్ తెలుసు, మీ స్ట్రెంగ్త్ తెలుసు. మీ వీక్నెస్ ఏంటంటే వాళ్ళే మీ వీక్నెస్, మీ స్ట్రెంగ్త్ కూడా వాళ్ళే అన్న ఫీలింగ్ అనేది మీకు ఉందన్నమాట. బట్ వాళ్ళు ఏంటంటే ఎటు వీలుగా ఉంటే అటు వెళ్దాం, ఎటు వీలుగా ఉంటే అటు మాట్లాడదాం, ఎప్పుడు కూడా హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీగా మాత్రం ఏ రోజు ఉన్నదిగా లేదనమాట. మీ లైఫ్లో రావడానికి ఒక ఆప్షన్ లాగే వచ్చారు మీరు. థర్డ్ పార్టీ, ఆ థర్డ్ పార్టీ ఆపోజిట్ జెండర్ అవ్వాల్సిన అవసరం లేదు. సో ఆపోజిట్ జెండర్ కూడా అవ్వచ్చు. ఎప్పుడు కూడా మీకు న్యాయంగా అయితే మీ విషయంలో లేరు. బట్ థర్డ్ పార్టీని వదిలేసి మీతో రావడానికి రీజన్ ఉండి వస్తారా అంటే డెఫినెట్గా వస్తారు. ఎందుకు వస్తారు?
అంత బాగుంటే ఎవరు రారుగా తిరిగి. వాళ్ళ లైఫ్‌లో వాళ్ళ wheel of fortune, wheel of fortune అంటే అదృష్టం. అదృష్టం అనేది రివర్స్ అయితే ఏమవుతుంది? అదృష్టానికి ఆపోజిట్ ఏంది? దురదృష్టం. అంటే ఏదో ఒకటి నెగిటివ్ జరుగుతుంది. సో వీళ్ళ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అనేది రివర్స్ తిరగడం వలన వాళ్ళ లైఫ్లో ఇంకా ఏ ఆప్షన్ లేదిక. అంటే వాళ్ళకంటూ వాళ్ళు కెరియర్ పరంగా కానీ, లేకుంటే ఫ్యామిలీ పరంగా కానీ, ఎమోషనల్గా కానీ, లేకుంటే హెల్త్ పరంగా కానీ, ఏదో ఒక విధంగా వీళ్ళ లైఫ్లో వాళ్ళకి ఒక కోలుకోలేని నెగిటివ్నెస్, ప్రతిదీ ఒక స్టెప్ ముందుకేస్తే మూడు స్టెప్లు వెనక్కి పడిపోవడము, ఒక ఒక రూపాయి ఖర్చు పెడితే పది రూపాయలు అనేవి ఖర్చు రావడం, ఒక రూపాయి సంపాదిస్తే పది రూపాయలు ఖర్చు అనేది రావడం, ఇలాంటి వాటి వలన వీళ్ళకి ఫైనాన్షియల్గా కానివ్వండి, హెల్త్ పరంగా కానివ్వండి, లేకుంటే ఎమోషనల్గా కానివ్వండి, అన్నిటి వల్ల ప్రశాంతత లేకుండా, సో వాళ్ళ ప్రాబ్లమ్స్లో తీర్చడానికి ఎవ్వరూ సొల్యూషన్ అనేది లేకుండా ఉండడం వల్ల ఆ టైంలోనే మీ దగ్గరకు వస్తారనమాట. ఎందుకంటే వాళ్ళు ఫైనాన్షియల్గా స్ట్రక్ పొజిషన్లో, వాళ్ళ ఎనర్జీ స్ట్రక్ పొజిషన్లో ఉన్న టైంలో మీ దగ్గరికి వస్తారనమాట. ఆ టైంలో ఆ థర్డ్ పార్టీను వల్ల కూడా వాళ్ళకి ఇంకా బర్డెన్ అయిపోయి వాళ్ళ వల్ల కూడా ఇంకా ప్రాబ్లమ్సే తప్ప ఇప్పుడు వాళ్ళకి చెప్పలేరు. ఎందుకంటే మీకు దగ్గర ఉన్నంత ఫ్రీడమ్ కానీ, మీ దగ్గర ఉన్నంత రెస్పాన్సిబిలిటీస్గా, అంటే మీరు చూసుకున్నంత రెస్పాన్సిబుల్గా కానివ్వండి, మీరు చూసుకున్నంత ప్రేమగా కానీ ఈ థర్డ్ పార్టీ అనేది చూసుకోలేరు, చూసుకోరు కూడా. సో అది వాళ్ళకి తెలుసు. అందుకే ఏంటంటే మీరు ఎప్పుడు వెళ్ళిపోయినా వెళ్ళొద్దని బాధపడేవాళ్ళు, మళ్ళీ వచ్చినా వచ్చారు కదా అని happy గా ఫీల్ అయ్యారు తప్ప అప్పుడు ఎందుకు వెళ్ళారు, ఇప్పుడు ఎందుకు వస్తున్నారు, అవసరానికి ఎందుకు వెళ్తున్నారు, ఎందుకు వస్తున్నారు అనేది కూడా మీరు ఎప్పుడు ఆలోచించలేరు. సో మీరు వాళ్ళని కావాలనుకున్నారు కాబట్టి ఎప్పుడూ కూడా వాళ్ళ గురించి మీరు పాజిటివ్గానే థింక్ చేశారు, పాజిటివ్గానే థింక్ చేశారు. బట్ వాళ్ళు ఏంటంటే వాళ్ళు స్ట్రక్ పొజిషన్లో ఉన్నప్పుడు మీ దగ్గరికి వేరే ఆప్షన్ లేనప్పుడు రావడము, మళ్ళీ వాళ్ళ లైఫ్ కొంచెం బాగుంటే ఏ వీళ్ళతో నా పని ఉంది అన్నట్టుగానే వెళ్ళిపోవడము, బ్లేమింగ్ చేసి మరి వీళ్ళ తిట్టి మరి మీరు చెయ్యని వాటిని అనేసి మరి వెళ్ళడము, ఇలాంటివన్నీ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే వీళ్ళకి మీరు మీ గురించి వాళ్ళకి కంప్లీట్గా తెలుసు. మీరు వాళ్ళు ఎలా ఉన్నా యాక్సెప్ట్ చేస్తారు. వాళ్ళ మంచి ఉంటేనే మీరు వాళ్ళ లైఫ్లోకి వెళ్ళలేదు. మీరు వాళ్ళ లైఫ్లో అంటే వాళ్ళు మీ లైఫ్లో వచ్చిన టైంలో వాళ్ళు ఎలా ఉన్నారో ఇప్పటికీ కూడా వాళ్ళని మీరు అలానే యాక్సెప్ట్ చేస్తూ వచ్చారు. స్టార్టింగ్లో వాళ్ళు చాలా మంచిగా మాట్లాడారు, చాలా ప్రేమగా మాట్లాడారు, ఎలాంటి మిస్టేక్స్ చేయకుండానే మంచిగా ఉన్నారు. తర్వాత తర్వాత మంచి కన్నా కూడా వాళ్ళలో చెడు ఉన్నా, మిమ్మల్ని బ్లేమింగ్ చేస్తున్నా, వాళ్ళ క్యారెక్టర్ బ్యాడ్ అని తెలిసినా, చెప్పేది ఒకటి చేసేది ఒకటి ఉన్నా, వాళ్ళ మాటల్లో నిజాయితీ లేకపోయినా వాళ్ళ కారుకు కావాలనుకోవడానికి ఏందంటే వాళ్ళు ఏదైతే స్టార్టింగ్‌లో చూపించిన ప్రేమ ఏదైతే ఉందో ఆ కొంచెం ప్రేమను పట్టుకునే మీరు ఇంకా ఆ మెమరీస్ లేదు. నన్ను అప్పుడు అంత బాగా చూసుకున్నారు. సో, ఎందుకు చెడుని ఎందుకు చూడాలి నేను? నేను మంచిని ఎందుకు చూసుకోకూడదు? అన్ని విధంగా మిమ్మల్ని మీరే మోటివేట్ చేసుకొని, మీరు వాళ్ళని కావాలని కోరుకుంటున్నారు. బట్ మీ పార్ట్నర్ ఏంటంటే ఎటు వీలుగా ఉంటే అలా అనమాట. ఇప్పుడు ఏదైనా ప్రాబ్లమ్ వచ్చింది, ఆ ప్రాబ్లమ్ నుంచి బయటకి రావడానికి ఆహ్, ఆ టైంలో కొంచెం ఎమోషనల్‌గా మిమ్మల్ని బ్లాక్‌మెయిల్ చేయడమో, ఏదో ఒకటి విధంగా బాధపడ్డమో, మీరు చూడలేరు కదా! మీ పార్ట్నర్ అంటే మీకు చాలా ఇష్టము. ఎవరైనా కూడా నిజంగా జెన్యూన్‌గా ఇష్టపడితే ఎదుటి వాళ్ళు బాధపడితే కాదు, బాధపడడమే కాదు, వాళ్ళు ఏడవడం వరకు కూడా తీసుకెళ్లరు. వాళ్ళు డల్‌గా ఉన్నా కూడా చూడలేరనమాట. అలాంటి సిట్యుయేషన్‌లో ఉన్న వాళ్ళు నిజంగా జెన్యూన్‌గా లవ్ చేసే వాళ్ళు అలా ఉంటారు. మీరు అలా చూసుకున్నారు మీ పార్ట్నర్‌ని. వాళ్ళ ఆహ్, మీరు ఏడుస్తున్నా కూడా మీ పార్ట్నర్ పట్టించుకోరు. బట్ మీ పార్ట్నర్ కొంచెం డల్‌గా ఉన్నా కూడా మీకు ఇట్టే తెలిసిపోతది. ఎలా అంటే వాళ్ళు ఎందుకు ఏదో ప్రాబ్లమ్‌లో ఉండుంటారు, ఎందుకు డల్‌గా ఉన్నారు అని తెలుసుకుని వాళ్ళకి ఆ ప్రాబ్లమ్‌కి సొల్యూషన్ చేసేదాకా కూడా మీకు నిద్ర పట్టదు. సో, మీ పార్ట్నర్ ఏందంటే ఏడుస్తున్నా ఈ దీనికి ఎప్పుడు ఏడుపు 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 తప్ప వేరే ఉండదు. అంటే గర్ల్స్ ఆర్ బాయ్స్ ఎవరైనా కూడా వీళ్ళకి ఎప్పుడు ఏడుపు తప్ప వేరే ఉండదు. ఈ ఈ ఎమోషనల్ బ్లాక్‌మెయిల్ చేసే నన్ను నాతో ఆడుకుంటున్నారు, ఎప్పుడు చూసినా ఏడుపు మొహం వేసుకుని ఉంటారు, ఏ ఏడుస్తూనే ఉంటారు, దీనివల్ల ఏంటంటే నాకు చిరాకు వస్తుంది అన్న విధంగా బిహేవ్ చేస్తారనమాట. దానివల్ల ఏంటంటే మీరు ఎమోషనల్ బ్లాక్‌మెయిల్ చేస్తున్నారు అనుకుంటున్నారు తప్ప, అదొక చిరాకులాగా ఫీల్ అవుతున్నారు తప్ప, ఆ ఎమోషనల్లో నుంచి ఎందుకు పడుతుంది? ఎవరైనా కూడా ఊరికనే కన్నీళ్ళు అయితే రావు కదా. ఎవరైనా కొడితే వస్తాయి, లేకపోతే మనసుకు బాధ అనిపిస్తేనే వస్తాయి. బట్ లేకుంటే ఎందుకు వస్తాయి? అవేమన్నా క్షణాలు ఇట్లా చిటికేగానే వచ్చేవా ఏంటి? గ్లిజరిన్ వేసుకుంటే వచ్చినాయి కాదు కదా. సో, మీ పార్ట్నర్ ఏంటంటే తన ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకోవడానికి తనకున్న సొల్యూషన్ కోసం మీ దగ్గరికి రావడం అయితే జరుగుతుంది. ఆ థర్డ్ పార్టీని వదిలేసి వస్తారా, వాళ్ళ గురించి ఆలోచించకుండా వస్తారా అంటే ఆలోచించకుండా వదిలేసి మాత్రం రారు. బట్ వాళ్ళకి వేరే చాయిస్ లేదు. వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వడానికి కానివ్వండి, వాళ్ళ లైఫ్లో వాళ్ళు ముందుకు వెళ్ళడానికి కానివ్వండి, వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళు సాల్వ్ చేసుకోవడానికి ఒకే ఒక సొల్యూషన్ ఏంటంటే మీరే అనమాట. ఎందుకంటే మీరు ఎనీ టైం వాళ్ళు రావాలనే కోరుకుంటున్నారు, వెయిట్ చేస్తున్నారు కూడా. మీరు ఎంతో ఈగల్గా వెయిట్ చేస్తున్నారనమాట. మన పార్ట్నర్ వస్తే బాగుండు, రావాలని మేనిఫెస్టేషన్స్ కానివ్వండి, దేవుని పూజలు చేయడం కానివ్వండి, ఉపవాసాలు ఉండడం కానివ్వండి, అవన్నీ కూడా చేస్తున్నారనమాట. సో దానివల్ల ఏంటంటే మీ పార్ట్నర్కి తెలుసు మీరు వస్తే వాళ్ళని యాక్సెప్ట్ చేస్తారని. వాళ్ళు తిడితేనే యాక్సెప్ట్ చేసి సైలెంట్గా ఉండి వాళ్ళ లైఫ్లో ఎన్నిసార్లు అయినా వాళ్ళు చేసిన మిస్టేక్స్ని వాళ్ళ సో మీరు వాళ్ళు తిడితే కూడా, తిట్టినా, కోపం తెచ్చుకున్నా, ఎన్ని చేసినా కూడా భరించని మీరు వాళ్ళు రావాలనే కోరుకుంటున్నారు కాబట్టి డెఫినెట్గా మీరు వాళ్ళు వస్తే వాళ్ళని తిట్టేసి మీరు కోపాన్ని చూపిస్తారు అని అయితే వాళ్ళు అనుకోవట్లేదు. బట్ డెఫినెట్గా అడుగుతారు వాళ్ళ సైడ్ నుంచి ఏదైనా తప్పు ఉంటే ఆ క్వశ్చన్స్ అన్నీ కూడా, ఎందుకంటే వాళ్ళు నార్మల్గా వెళ్ళిపోలేదు, మిమ్మల్ని బ్లేమింగ్ చేసి మిమ్మల్ని హర్ట్ అయ్యే విధంగా మాట్లాడి మరీ మీ మనసును చాలా బాధ పెట్టి మరీ వెళ్ళిపోయారు మీ పార్ట్నర్. సో అవైతే అడుగుతారు. అది అడిగింది కూడా మీరు బాధలో అడుగుతారు, వాళ్ళు కోపంగా అడుగుతున్నారు అన్న ఫీలింగ్లో అయితే ఉంటారు వాళ్ళు ఎప్పుడు కూడా. మీ మాటలు ఎప్పుడు కూడా వాళ్ళు నెగిటివ్గానే తీసుకుంటారు. ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా వాళ్ళకి ప్రేమగానే చెప్పడానికి ట్రై చేస్తారు. అది వినకపోతేనే వాళ్ళు మాట్లాడే మాటల్లో రాంగ్ వర్డ్స్ రాంగ్గా థింక్ చేస్తేనే మీరు మాత్రమే రియాక్ట్ అయ్యారనమాట. సో ఏంటంటే కంపల్సరీ వాళ్ళకి అలాంటి సిచ్యువేషన్ డెఫినెట్గా వస్తుంది. వాళ్ళు తిరిగి రావడానికి కూడా రీజన్ అదే, వేరే రీజన్ అయితే ఏముండదు. మీ మీద పాస్ట్లో ఉన్నంత ప్రేమ, ఫస్ట్లో ఉన్నంత ప్రేమ ఉంది కాబట్టి రావడమో, లేకుంటే వాళ్ళ లైఫ్లో మీ ఇంపార్టెన్స్ తెలుసుకుని రావడమో అయితే కాదనమాట. వాళ్ళ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకోవడానికి మాత్రమే one of the one reason ఏంటంటే వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవడానికి మీరు తప్ప వేరే ఆప్షనే లేదు. ఎందుకంటే వాళ్ళ లైఫ్లో మీ వాల్యూ తెలుసుకున్నారు అంటే ఓన్లీ ఒకటే విషయంలో తెలుసుకున్నారు. మీరు వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు, మీరు వాళ్ళ కోసము ఎన్ని రోజులైనా వెయిట్ చేస్తారు. ఇది ఒక్క రీజన్తో మాత్రమే వాళ్ళైతే మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటున్నారు. థర్డ్ పార్టీని వదిలేసి మాత్రమే అయితే కాదు. Apology, give me my last chance, I want to sort out it. So డెఫినెట్గా వచ్చి వాళ్ళ లైఫ్లో వాళ్ళు చాలా తప్పులు చేశారు, one or two mistakes, number of mistakes చేశారు. సో డెఫినెట్గా ఏంటంటే వాళ్ళకి అవకాశాన్ని తగ్గట్టుగా వాళ్ళు మాట్లాడతారు. వాళ్ళకి ఏంటంటే ఈగో యాటిట్యూడ్ ఎక్కువ ఉన్నా కూడా వాళ్ళకు అవసరమైనప్పుడు ఆ ఈగో యాటిట్యూడ్ అంతా కూడా పక్కన పెట్టి మరీ మీకు సారీ చెప్పి మరి మీరు నేను తప్పు చేశాను, నీ విషయంలో తప్పు చేసి నేను చాలా తప్పు చేశాను అని చెప్పి తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తారనమాట వాళ్ళకి ఏం కావాలి, ఎందుకు వచ్చారనేది. Obsession, passionality in love with you today tomorrow forever అని చెప్పే మాటల్లో కూడా ఏముంటుందంటే ఎప్పుడు అసలు నువ్వు నువ్వంటే నాకు చాలా ఇష్టము, నేను ఎప్పుడు కూడా నేను అసలు వదిలిపెట్టి ఉండలేను, ఎప్పుడు నేను స్టిల్ నేను చనిపోయేదాకా నీ మీద నాకు ప్రేమ అలానే ఉంటుంది, ఇలాంటి మాటలు వస్తూ ఉంటాయి. బట్ అవి చేతల్లో మాత్రం ఏమి ఉండవు, మాటల్లో మాత్రమే ఉంటాయి.
Dependence, I am addicted to you, can't stop missing and loving you. మీరు మాత్రం వాళ్ళని ఎడిక్షన్‌లోకి వెళ్ళడం వలన వాళ్ళ వాళ్ళు తప్పులు చేసినా యాక్సెప్ట్ చేసి వాళ్ళే కావాలని అనుకుంటున్నారు. వాళ్ళు వద్దంటున్న, చీ కొడుతున్నా కూడా వాళ్ళే కావాలని అనుకుంటున్నారు. రీజన్ ఏంటంటే వాళ్ళకి వాళ్ళకి మీరు మీరు వాళ్ళకి అంత ఎడిక్ట్ అయిపోయారు. Warning, you are losing me because of your behaviour. So ఏంటంటే వాళ్ళు మీ వాళ్ళ బిహేవియర్ బ్యాడ్గా ఉన్నా వాళ్ళు చెప్పేది ఎలా ఉంటుందంటే, ఎందుకు మారిపోయావు, ఎందుకు మారిపోయావు అని అడిగితే రీజన్ ఒకటే ఉంటుంది. అసలు నువ్వు మారిపోయావు, నువ్వు నాతో సరిగ్గా ఉండలేదు, నువ్వు నాతో ఇలా ఉంటున్నావు కాబట్టి నేను ఇలా ఉంటున్నాను, నీ బిహేవియర్ వల్లే నేను దూరంగా పెడుతున్నాను, నిన్ను దూరంగా ఉంచుతున్నాను, నేను నీ బిహేవియర్ నాకు నచ్చట్లేదు, నీ మాటలు నచ్చట్లేదు. ఎందుకంటే ఒకప్పుడు వాళ్ళు తప్పు చేసినా కూడా పోనీలే అడ్జస్ట్ చేసుకున్న మీరు ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్క మిస్టేక్కి కూడా ఒక లిమిట్ ఉంటుంది. ఒక మిస్టేక్ ఒకసారి చేస్తే అది మిస్టేక్ అవుతుంది. కానీ నెంబర్ ఆఫ్ టైమ్స్ రిపీటెడ్ చేస్తున్నారు అంటే అది కావాలని చేసేదన్నమాట, ఇంటెన్షన్గానే చేసేదన్నమాట. సో అది మీకు అర్థమవుతుంది కాబట్టి మీరు క్వశ్చన్ చేస్తారు. ఎప్పుడైతే మీరు క్వశ్చన్ చేస్తారో అప్పుడే మీ ఇద్దరి మధ్య ప్రాబ్లమ్స్ అనేవి షార్ట్ స్టార్ట్ అయినవి. సో వాళ్ళు చెప్పేది ఏంటంటే వాళ్ళంత గొప్ప వాళ్ళు లేరు, మీరు వాళ్ళ లైఫ్లోకి రావడమే గొప్ప అని. బట్ వాళ్ళు గొప్ప అని అనుకోవడం వాళ్ళ వాళ్ళు మీకు ఎలా సరిపోరు, కనీసం వాళ్ళు మీ కాలు గోటికి కూడా సరిపోరు వాళ్ళు. అయినా కూడా మీరు వాళ్ళని అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నా వాళ్ళు ఏమంటే, నేను నీతో మాట్లాడటమే గొప్ప, నేను నీతో చూడడమే గొప్ప, నేను నీ లైఫ్లోకి రావడమే గొప్ప అన్నమాట. కానీ గొప్పతనం అంటే ఎదుటి వాళ్ళకి ఇచ్చే ఇంపార్టెన్స్లోను బిహేవియర్లోను ఏదైనా ప్రాబ్లం వస్తే నేను నీకున్నానని చూపించడంలో చూపించాలి తప్ప, సో మాటలు అనడంలోనూ, సో నీకన్నా గొప్ప, నీకన్నా హైట్ ఉన్నాను, నీకన్నా వెయిట్ ఉన్నాను, ఇలాంటి వాటిల్లో నీకన్నా అందంగా ఉన్నాను, అందం ఏముంది, ఒక ఒక టెన్ ఇయర్స్ తర్వాత అందం అలానే ఉంటుందా? ఏదైనా రోగం వస్తే ఆ అందం ఎక్కడికి వెళ్తుంది? Foundation, our love has no expiry date, I want to grow older with you. And పాస్ట్లో ఏంటంటే నేను చచ్చిపోయేదాకా ముసలోళ్ళమైనా కూడా ఇలానే కొట్టుకుంటూ తిట్టుకుంటూ అయినా కూడా మనం ఇట్లానే ఉన్నాం, ఎప్పటికీ విడిపోవద్దు, నా లైఫ్ నీతోనే, నువ్వు లేకుండా నేను చచ్చిపోతాను, నువ్వు లేకుండా నా లైఫే లేదు, ఎందుకంటే నువ్వు లేకుండా నేను ఇమాజిన్ కూడా చేసుకోలేను, ఇలాంటి మాటలన్నీ వచ్చాయన్నమాట. Control, your only men be in your limits. And మిమ్మల్ని ఎప్పుడు కంట్రోల్ చేస్తూ ఉంటారు, నువ్వు ఇలా ఉండాలి, అలా ఉండాలి, అలా మా చేయొద్దు, ఇలా చేయొద్దు. నేను ఫోన్ చేసినప్పుడు నువ్వు ఎందుకు మాట్లాడవు, నేను మెసేజ్ చేసినప్పుడు నీకు నువ్వు ఎందుకు రిప్లై ఇవ్వవు, నువ్వేమన్నా నువ్వు నాకు రిప్లై ఇవ్వట్లేదు, నువ్వేమైనా చేస్తున్నావేమో అక్కడ. సో ఎప్పుడు కూడా వాళ్ళకి నచ్చినట్టే మీరు ఉండాలని ఎప్పుడు మిమ్మల్ని రూల్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి నచ్చింది మీరు ఏది చేయకూడదు, అది మీకు ఇష్టమైన థింగ్స్ అయినా కూడా మీరు వదిలేసుకోవాలి. అండ్ వాళ్ళు ఎప్పుడు కూడా కంట్రోల్ చేస్తారు. ఇంకా చివరికి చెప్పేది ఏంటంటే, అనుమానిస్తున్నారా అంటే లేదు, నువ్వంటే ఇష్టం కాబట్టి నేను అడుగుతున్నాను, లేకుండా నువ్వు ఎలా పోతే నాకెందుకు అన్న విధంగా మాట్లాడతారన్నమాట. Self healing, I am addicted a lot, no more now, I just want peace. So me partner ఏంటంటే, మీ పార్ట్నర్ విషయంలో మీరు అలేసిపోయారు కూడా. ఏంటంటే వాళ్ళు రావాలని ఎట్లయితే కోరుకుంటున్నారో మిమ్మల్ని మీరు కూడా హీల్ చేసుకుంటున్నారు. ఎలా అంటే ఒకప్పుడు వాళ్ళ కోసము ఏడ్చి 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 అసలు వాళ్ళకి వాల్యూ తెలియదు. మీ కన్నీళ్ళు చూస్తున్నా కూడా, మీరు చచ్చిపోతా అంటున్నా కూడా, మీరు కాల్ చేసి నేను చచ్చిపోతున్నానని చెప్పిన పోతే పోతే వస్తే నాకు చెప్పడం ఎందుకు అన్న విధంగా మాట్లాడుతున్నారు. అటు ఇలానే చేశారు. బట్ ఇప్పుడు ఏంటంటే సో వాల్యూ లేని వాళ్ళకసలు నేను ఎంత చెప్తే ఏముంది, ఎంత బాధపడితే ఏముంది, సో నన్ను నేను మార్చుకోవాలి. వాళ్ళు నిజంగానే వాళ్ళ రియల్ క్యారెక్టర్ ఇదేనేమో, బట్ నేను అది తెలుసుకోలేకపోవడం నాదే తప్పు అని చెప్పి మిమ్మల్ని మీరు హీల్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. సో కొంచెం అలా అయినా మిమ్మల్ని మీరు హీల్ చేసుకుంటూ కొంచెం ఆ emotions లో నుంచి, ఆ బ్యాగేజెస్లో నుంచి బయటకు రావడానికి ట్రై చేస్తున్నారు. Judgement, you are judging me and making your own opinions. And మిమ్మల్ని ఎప్పుడు జడ్జ్ చేస్తూ ఉంటారనమాట. ఏంటంటే మిస్టేక్స్ తను చేసి ఎక్కడ ఆ మిస్టేక్స్ బయటపడతాయి అని చెప్పి మిమ్మల్ని బ్లేమింగ్ చేసి, మిమ్మల్ని రూల్ చేసి, మిమ్ మిమ్మల్ని తప్పుగా చూపిస్తూ ఉంటారనమాట. సో అలాంటి మెంటాలిటీ, జడ్జ్ చేసే మెంటాలిటీ అయితే డెఫినెట్గా ఉంది. సో ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో రీడింగ్ అనేది, సో తప్పకుండా క్లైమ్ చేసుకోండి. Thank you universe, thank you God అని ఇలా మీరు క్లైమ్ చేసుకోండి. ఓన్లీ రెజనేట్ అయిన వాళ్ళు మాత్రమే. సో ఇదన్నమాట రీడింగ్ అనేది. So thank you for watching my video.